హలో అందరికీ, welcome to Swathi tips and ideas. So ఈరోజు వీడియో వచ్చేసి మనమైతే పిస్తాని తింటూ ఉంటాం కదా. సో పిస్తా తినే వాళ్ళు ప్రతి ఒక్కరికైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే పిస్తా షెల్స్ చాలా ఉంటాయి కాబట్టి వాటిని మన ఇంట్లో డెకరేట్ ఐటమ్స్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా చూడండి వీడియో అయితే. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోలో 5 ఐడియాస్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఐడియా వచ్చేసి ఇలా కార్డ్బోర్డ్ని అయితే ఒకటి తీసుకోవాలి. ఇలా రౌండ్గా మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ తీసుకోవచ్చు. నేనైతే ఇలా మీడియం సైజులో ఇలా తీసుకొని ఇలా ఫెవికాల్ని అప్లై చేసుకుంటూ పిస్తా షెల్స్ ఉంటాయి కదా, సో వీటిని అయితే కొన్ని తీసుకొని ఇలా ఓపెన్ చేస్తున్నట్టు ఇలా అయితే వీడియోలో కనిపిస్తుంది కదా. సో ఒకదాని పక్కన ఒకటి ఇలా స్టిక్ చేసుకోవడమే అండి. ఇలా మనకి ఎన్ని రౌండ్స్ కావాలంటే అన్ని రౌండ్స్ పెట్టుకోవచ్చు. ఆ కార్డ్బోర్డ్ సైజుని బట్టి మనమైతే పెట్టుకోవచ్చు. మిడిల్లో కావాలంటే వదిలేసి దాని ప్లేస్లో మనం క్యాండిల్స్ ఉంటాయి కదా, సో వాటిని మనం దీపావళి టైంలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే పూజా రూమ్లో కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది డైలీ. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా షెల్స్ని అయితే ఇలా రౌండ్గా మనకి ఎన్ని రౌండ్స్ వస్తే అన్ని రౌండ్స్ ఇలా ఫిలప్ చేయాలి. నెక్స్ట్ మిడిల్లో అయితే ఇలా ఒక 3 అలా క్లోజ్ చేసుకొని పెట్టుకున్నామంటే ఫ్లవర్ లాగా మనకు మంచిగా కనిపిస్తుంది అనమాట. దీన్ని మనం ఇంకా కలర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఇలా వదిలేసాను, చాలా బాగుంది చూడ్డానికి అయితే. అందుకే నాకు కలర్ కూడా వేయాలనిపించలేదు, జస్ట్ ఇలానే వదిలేసాను. మీకు కావాలంటే కలర్స్, మీకు నచ్చిన కలర్స్ అయితే వేసుకొని మనం back side double side tape పెట్టేసి ఇలా మనకి వాల్కి కనుక పెట్టుకున్నామంటే చూడ్డానికి చాలా బాగుంటుంది బ్యూటిఫుల్గా. మనకి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా జస్ట్ ఫెవికాల్ ఉంటే చాలండి, ఆ మంచిగా స్టిక్ అయిపోతుంది. చూడండి కనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది. మనం బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా ఇది ఏంటా అని చూస్తూ ఉంటారు. సో అంత బాగుంటుందన్నమాట. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి సెకండ్ అండి. ఇప్పుడు మనం కోకోనట్ ఆయిల్ అయితే వాడుతూ ఉంటాం కదా, సో చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఎలాంటిదైనా మనం ఇలా తీసుకొని మనకి నచ్చినట్టు సైజులో తీసుకొని కట్ చేసుకోవాలన్నమాట, డ్రా చేసుకొని. నెక్స్ట్ ఇలా వీడియోలో చూస్తున్నట్టుగా ఒక నార్మల్ పేపర్ అయినా ఇలా స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కొంచెం ఆయిల్ ఆయిల్ లాగా ఉంటుంది కదా ఆ బాటిల్కి అయితే, సో సరిగ్గా స్టిక్ అవ్వమన్నమాట. అందుకే నేనైతే ఇలా పేపర్ ఫస్ట్ ఫెవికాల్తో అప్లై చేశాక నెక్స్ట్ మళ్ళీ ఫెవికాల్ అప్లై చేసి ఇలా పిస్తా షెల్స్ని అయితే ఇలా స్టిక్ చేసుకున్నాను. 2 రౌండ్స్ వచ్చాయి నాకైతే. మీకు కావాలంటే పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజ్ అయినా స్టిక్ చేసుకోవచ్చు. ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, సో అవి పెట్టుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇలా మన ఇంట్లో అయితే నెయిల్ పాలిష్ వాడుతూ ఉంటాం కదా, సో అవి కొన్ని రోజులు అయిపోయేసరికి డ్రై అయిపోవడం ఇలా లేదంటే అయిపోవడం అవుతూ ఉంటుంది. వాటిని వేస్ట్ అని పడేస్తుంటాము. అలా పడేయకుండా వీటిని చాలా బాగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి నచ్చిన కలర్ అయితే వేసుకొని ఇలా నేనైతే ఎల్లో కలర్ వేసుకొని నెక్స్ట్ డాట్స్ అయితే ఇలా వైట్ కలర్తో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ దగ్గర ఇయర్ బడ్ ఉంటే ఇలా ఇయర్ బడ్ని తీసుకోండి, లేదంటే నార్మల్ స్టిక్స్ ఉంటాయి కదా, సో నార్మల్ స్టిక్స్ అయినా లేదంటే అగరబత్తికి ఉంటాయి కదా స్టిక్స్, సో వాటినైనా పుల్లలు అలా తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక ఫెవికాల్ని అప్లై చేసుకుంటూ ఇలా పిస్తా షెల్స్ని అయితే ఇలా ఒక 4-5 పెట్టేసుకున్నామంటే మంచి ఫ్లవర్ టైప్ కనిపిస్తుంది మనకి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా పెట్టేసుకోండి. నేనైతే ఇలా 2 అయితే ప్రిపేర్ చేసుకొని ఇలా మంచిగా కలర్ వేసుకోవాలి. మనకు నచ్చిన కలర్ వేసుకొని కింద స్టిక్కి కూడా కనిపించకుండా గ్రీన్ కలర్ అయితే వేసుకున్నానండి. సో చూడ్డానికి చాలా బాగుంటుంది అనేసి ఇలా వేసుకున్నాను. సో మంచిగా ఫ్లవర్ వాజ్ లాగా రెడీ అయిపోయింది కదా. మనం పడేసే వాటిని ఇంత బాగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. మన ఛానల్లో చాలా ఐడియాస్ ఉన్నాయి, ఇంకా తప్పకుండా వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే హైప్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది కదా, సో అది మాత్రం క్లిక్ చేయండి. దానివల్ల ఈ వీడియోని ఇంకో కొంతమంది చూసే అవకాశం ఉంటుందన్నమాట. సో వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది కదా. సో ఇలా వీడియోలో కనిపిస్తున్నట్టు ఇలా 2 అయితే ప్రిపేర్ చేసుకొని ఇందులో అయితే పెట్టేసుకోవచ్చు. చూడ్డానికి చాలా బాగుంటుంది కదా. సో మీకు ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసి అందులో పెట్టుకొని మంచిగా డెకరేటివ్ ఐటమ్స్ లాగా మంచిగా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఫోర్త్ అండి. ఇంట్లో ఎవరిదైనా బర్త్డేస్ ఉన్నప్పుడు ఇలాంటి మనమైతే కేక్ తెచ్చుకుంటాం కదా, సో కేక్ బోర్డు బేస్ ఉంటుంది కదా, సో ఆ బోర్డ్ అయితే తీసుకోవాలండి. వాటిని చూడ్డానికి చాలా బాగుంటుంది. సో ఇది మంచిగా వాష్ చేసుకొని డ్రై అయిపోయాక మనకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు దీన్ని అయితే. ఇలా నేనైతే ఇలా బ్లూ కలర్ వేసుకున్నాను, మొత్తం పెయింట్ వేసేసుకొని. నెక్స్ట్ ఈ పిస్తా షెల్స్ ఉన్నాయి కదా, సో వీడియోలో కనిపిస్తున్నట్టు మొత్తం ఫెవికాల్ అప్లై చేసుకుంటూ రౌండ్గా చుట్టూ మొత్తం ఇలా స్టెప్ బై స్టెప్ ఇలా పక్క పక్కన అయితే పెట్టేసుకోవాలండి. జస్ట్ ఫెవికాల్తో మనకి ఈజీగా స్టిక్ అయిపోతుంది, డౌట్ అయితే అస్సలు లేదండి, చాలా బాగా స్టిక్ అవుతుంది. నెక్స్ట్ ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకు నచ్చిన కలర్స్ అయితే వేసుకోవచ్చు. నేను మిడిల్లో అయితే ఇలా ఫెవికాల్ అప్లై చేసి ఇలా మిర్రర్ పెట్టుకొని నెక్స్ట్ స్టోన్ చైన్ ఉంటే ఇలా పెట్టేసుకున్నాను రౌండ్గా. నెక్స్ట్ ఇలా రౌండ్ ఒక్కొక్క రౌండ్కి ఇలా మనకు నచ్చిన కలర్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇలా కలర్స్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా మొత్తం సింపుల్గా కొంచెం సింపుల్గా అనిపించింది అనేసి నేనైతే ఇలా వైట్ కలర్ తోటి చిన్న డిజైన్ లాగా వేసుకొని మొత్తం డాట్స్ అయితే పెట్టేసుకున్నాను రౌండ్గా. కొంచెం టైం తీసుకొని మనం ఓపికతో చేసుకుంటే సరిపోతుందండి. మనమైతే ఇంట్లోనే ఇలాంటివి రెడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. Back side double side tape కానీ లేదంటే హ్యాంగ్ చేసుకోవడానికి ఒక థ్రెడ్ లాగా కట్టుకుంటే సరిపోతుంది. నేనైతే డబల్ సైడ్ టేప్ పెట్టేసుకొని వాల్కి పెట్టుకున్నాను, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఫిఫ్త్ అండి. ఇప్పుడు మనం పెళ్లి కార్డ్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదా, సో ఒక పెళ్లి కార్డుని తీసుకొని ఓల్డ్ వెడ్డింగ్ కార్డ్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే ఇలా ఓన్లీ వన్ పార్ట్ని తీసుకోవాలండి. వన్ పార్ట్ లేదంటే మీ దగ్గర కార్డ్బోర్డ్ ఉన్నా సరే కార్డ్బోర్డుని తీసుకొని ఇలా మనకి నచ్చిన కలర్ అయితే కలర్ పేపర్ అయితే ఇలా స్టిక్ చేసుకోవాలి ఫెవికాల్ని అప్లై చేసుకొని. నెక్స్ట్ ఇలా ఫ్లవర్స్ లాగా ఇలా పిస్తా షెల్స్ని అయితే ఇలా రౌండ్గా ఇలా వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఒక 4 అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇలా ఒక ట్రీ లాగా అయితే షేప్ వచ్చేలాగా ఇలా డ్రా చేసుకున్నాను కలర్ గ్రీన్ కలర్ తోటి. సో వీడియోలో కనిపిస్తుంది కదా, మనకు నచ్చిన కలర్స్ ఇలా వేసుకొని మిడిల్లో అయితే మిర్రర్స్ పెట్టుకున్నానండి. ఫెవికాల్ అప్లై చేసుకొని చాలా బ్యూటిఫుల్గా ఉంది. Back side double side tape పెట్టేసి వాల్కి పెట్టుకున్నామంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ఉన్నాయి, వస్తూనే ఉంటాయి. Thanks for watching. Bye.